దసరాకు సుక్క ముక్క లేనట్టేనా? గాంధీ జయంతి నాడే పండుగ. ఆ రోజున మద్యం మాంసం దుకాణాలు బంద్. వైన్ షాపుల మూసివేతపై ఎక్సైజ్ శాఖ క్లారిటీ. నాన్ వెజ్ పై మాత్రం ఇంకా రాని స్పష్టత. ఈసారి దసరా గాంధీ జయంతి నాడు వస్తుంది. ప్రతి ఏటా అక్టోబర్ రెండున మద్యం మాంసం దుకాణాలు బంద్ ఉంటాయి. అయితే గాంధీ జయంతి రోజున దసరా వస్తున్నందున సుక్కా ముక్క దొరుకుతుందా లేదా అనే దానిపై ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఎప్పుడులాగా జరుగుతున్నదో, ఎట్లయితే బంద్ చేస్తున్నారో అదే రకంగా బంద్ చేస్తారు. బంద్ చేయాలి కూడా. ఏమవుతుంది, ముందు రోజు తెచ్చిపెట్టుకుంటారు సరుకు. ముందు రోజు కొంచెం సడలింపు ఎక్కువ ఇవ్వాలి టైం. ముందు రోజు తెల్లారినాక పెట్టమని చెప్పుర్రి. ఎందుకంటే ఇక మ్యాక్సిమం ఉన్న కాడి కొనుక్కొని పోతారు. ఇక మటన్ షాపులు, చికెన్ షాపులు ముందు రోజు తీసుకొని పోతారు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, తెల్లారి వండుకుంటారు. అయ్యేదేముంది దీనివల్ల? ఇక పెద్ద ఆందోళన ఏం లేదు. కానీ ఎవరు ఉపాయం ఉపాయం ఉన్నాడు ఉపాసం మండడు అన్నట్టుగా ఎవ్వని ఉపాయం తగ్గట్టు వాడు సెట్ చేసుకుంటూనే ఉంటారు. అయ్యాల కోసినా కొయ్యకున్నా ముందు రోజు తెచ్చుకుంటాడు, అవసరమైతే పోతారు. ఏమైనా సాటు కోసుకొని కూడా తెచ్చుకునేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఏ దీనివల్ల ఏం ఫరక పడదు, ఎవని ఉపాయం అనుకుంటుంది.